Siti Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
BRS పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఇటీవల ఆ పార్టీ సీనియర్ నేత పోచారం శ్రీనివాసరెడ్డి గులాబీ పార్టీకి రాజీనామా చేయగా తాజాగా మరో ఎమ్మెల్యే బీఆర్ఎస్కు షాక్ ఇచ్చారు. తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంజయ్ అధికార కాంగ్రెస్ పార్టీకి గూటికి చేరారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఎమ్మెల్యే సంజయ్కు కండువా కప్పి సీఎం రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపిన సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల వ్యవధిలోనే ఇద్దరు ఎమ్మెల్యేలను చేర్చుకుని బీఆర్ఎస్ను కోలుకోలేని దెబ్బ కొడుతున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి యాక్షన్ స్టార్ట్ చేసినట్లు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నట్లు టాక్. 2 రోజుల గ్యాప్లోనే ఇద్దరు ఎమ్మెల్యేలను చేజార్చుకున్న బీఆర్ఎస్నకు నెక్స్ట్ ఎవరో వెళ్తున్నారో టెన్షన్ పట్టుకుంది.
తెలంగాణలో మరోసారి భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 44 మంది ఐఏఎస్ ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి, ట్రాన్స్కో సీఎండీగా రొనాల్డ్ రోస్, ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీగా సందీప్ కుమార్, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా శైలజ రామయ్యర్, కమర్షియల్ టాస్క్ ప్రిన్సిపల్ సెక్రటరీగా రిజ్వీ, జీహెచ్ఎంసీ ఈవీడీఎం కమిషనర్గా ఏవి రంగనాథ్, హెచ్ఎండిఏ కమిషనర్గా సర్ఫరాజ్ అహ్మద్, పశు సంవర్ధ శాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్, కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్, యువజన సర్వీసులు పర్యాటక క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్, అటవీ పర్యావరణ శాఖలు ముఖ్య కార్యదర్శిగా అహ్మద్ నదీం.
పాత బస్తీలో వరుస హత్యలు, దాడులు పోలీసులకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి.
గత కొన్ని రోజులుగా వివిధ ప్రాంతాల్లో అర్ధరాత్రి వేళ పోలీసు పెట్రోలింగ్ ఉన్న పెరుగుతున్న నేరాలు సర్వత్రా పోలీసులపై తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేరస్తులపై నిఘా తగ్గిపోవడం, అర్ధరాత్రి పోలీస్ పెట్రోల్ వ్యవస్థ నిస్సారంగా మారాయని విమర్శలు వస్తున్న నేపథ్యంలో సీనియర్ పోలీస్ అధికారులు టాస్క్ ఫోర్స్ల బృందాల పాత నగరంలోని వీధుల్లో ప్రత్యేక సర్చ్ కార్యక్రమం నిర్వహించారు. చార్మినార్, యాకత్పురా, గుల్జర్ హౌస్, ఈదీ బజార్ ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు నిర్వహించారు. అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతున్న పోకిరీలను, గూండాలను అదుపులోకి తీసుకొని కౌన్సిలింగ్ నిర్వహించారు.
टास्क फोर्स हैदराबाद सिटी के हमारा कमिश्नर साहब के इंस्ट्रक्शंस के पूरे ओल्ड शहर में जो तालाब कट्टा, रेन बाज़ार, याकुतपुरा और वोल्टा होटल, ये पूरे जहाँ जहाँ एंटी सोशल एलिमेंट्स का अंदाज़ा रहते हैं, वो लोग घूमते हैं, वो एरियाज़ में हम चेक करें। और रेलवे स्टेशन, कब्रस्तान जो आइसोलेटेड एरियाज है वो जगह चेक करके एंटी सोशल एलिमेंट्स जो भी है वो लोगों को राउंड अप करें।
और वो लोगों को पूरा वेरीफाई करके उनका क्रिमिनल रिकॉर्ड है तो वो लोगों के ऊपर सख्त से सख्त एक्शन ले जाएंगे। और जो अच्छे लोग हैं और ये जो ऑड आवर्स में वो लोग घूमने की आदत को अच्छा नहीं है बोल के वो लोगों को काउंसलिंग करेंगे, उनके पेरेंट्स को भी बुलाएंगे, बुला के बच्चों को ये ऑड आवर्स में बाहर भी जाने का आदत नहीं करना बोल के।
ఘట్కేసర్లో దారుణం జరిగింది. మాజీ ఎంపీటీసీ గడ్డం మహేష్ను కొందరు దుండగులు హత్య చేశారు. జూన్ 17వ తేదీ నుండి మహేష్ కనిపించడం లేదని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు ఆరుగురిని అదుపులోకి తీసుకుని విచారించగా గడ్డం మహేష్ను హత్య చేసినట్లు ఒప్పుకున్నారు. జేసీబీ సాయంతో ఘట్కేసర్ డంపింగ్ యార్డ్లో కారును పాతి పుట్టినట్లు పోలీసులకు వెల్లడించారు. నిందితులు ఇచ్చిన సమాచారం ఆధారంగా మృతదేహం కోసం డంపింగ్ యార్డ్లో మృతదేహాన్ని బయటకు తీశారు పోలీసులు. వివాహేతర సంబంధం కారణంగానే హత్య జరిగినట్లు తెలుస్తోంది. ఈ కోణంలోనే దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
సార్ మల్లేశంది కేసు ఒకటి ఉన్నది, మిస్సింగ్ కేసు. మనకు మిస్సింగ్ కేసు రిజిస్టర్ అయింది. అయితే తర్వాత నిన్న మనం ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో మనకు అతన్ని మన ఈ ప్లాట్ లావాదేవీల్లో వాళ్ళ సేమ్ కమ్యూనిటీ వాళ్ళతోని ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకు.
బ్రదర్ కొంచెం లేపండి సైడ్.
అందులో అతన్ని మాట్లాడదామని పిలిపించేసి 15th రోజు అతని ఆఫీస్లో కర్రలతో కొట్టేసేసి చనిపోయిన తర్వాత అతన్ని ఇక్కడ కొండాపూర్ అవుట్స్కట్స్లో ఉన్న డంప్ యార్డ్ దగ్గరికి తీసుకొచ్చేసేసి నైట్ ఇక్కడ పూడ్చిపెట్టారు. అది మన కేసు ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డది. బయటపడితే నిన్న అక్యూజ్డ్లందరినీ మనము తీసుకొని కస్టడీ తీసుకొని ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ఐడెంటిఫై చేసుకున్నాము. ఈరోజు ఉదయం మనము ఘట్కేసర్ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మనము.
కాంగ్రెస్లో తాజా పరిణామాలతో తీవ్ర అసంతృప్తికి గురైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. తనకు పార్టీ మారే ఆలోచన లేదని, ఏ పార్టీ నుంచి పిలుపు రాలేదని వెల్లడించారు.
తన ప్రమేయం లేకుండానే జరగాల్సిందంతా జరిగిందని వ్యాఖ్యానించారు. క్షేత్రస్థాయిలో తిరిగి ప్రజాభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకుంటున్నానని వెల్లడించారు. Jagtial MLA M Sanjay Kumar CM Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్లో చేరడంతో జీవన్ రెడ్డి తీవ్ర మనస్తాపానికి గురైన విషయం తెలిసిందే. దీంతో ఆయనను బుజ్జగించేందుకు కాంగ్రెస్ నేతలు రంగంలోకి దిగారు. బేగంపేటలోని జీవన్ రెడ్డి నివాసంలో భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు చర్చలు జరిపారు.
తెలంగాణ హైకోర్టులో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు మంగళవారం ఊరట దక్కింది. 2011 నాటి రైల్ రోకో కేసులో కేసీఆర్పై విచారణకు హైకోర్టు స్టే విధించింది. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది.
అనంతరం విచారణను వచ్చే నెల 18వ తేదీకి వాయిదా వేసింది. తాను నాటి రైల్ రోకో కార్యక్రమంలో పాల్గొనలేదని కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. తనపై అక్రమ కేసు పెట్టారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. దీన్ని విచారణకు స్వీకరించిన న్యాయస్థానం కేసీఆర్కు తాత్కాలిక ఊరటను ఇచ్చింది.
మహబూబ్ నగర్ ఎంపీగా ఇటీవల గెలిచిన డీకే అరుణ తొలిసారిగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. మహబూబ్ నగర్ ఎంపీగా ఎన్నికైన తర్వాత తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు.
మహబూబ్ నగర్ ఎంపీగా డీకే అరుణ తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. పార్లమెంట్కు వెళ్లే ముందు పార్టీ సెంట్రల్ ఆఫీస్లో పార్టీ వ్యవస్థాపక నేతలు ఫోటోలు, విగ్రహాలకు నివాళులర్పించారు.
డికే అరుణ అనే నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలని శ్రద్ధాసక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన బీజేపీ నేత ఏపీ జితేందర్ రెడ్డికి కాంగ్రెస్ కీలక బాధ్యతలు అప్పగించింది.
ఈ క్రమంలో ఆయన ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధిగా బాధ్యతలు తీసుకున్నారు. ఢిల్లీలో తెలంగాణ హక్కుల కోసం తన వంతు ప్రయత్నం చేస్తానని అన్నారు. అలాగే రాష్ట్రానికి అంతర్జాతీయ ఈవెంట్స్ వచ్చేలా కృషి చేస్తానని చెప్పుకొచ్చారు.
ఆనాటి కోరికలు, మనం అడిగిన విషయాలను అన్నిటిని కూడా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా మనకు రావాల్సిన ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నిధులు ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నియామకాలు ఏవైతున్నాయో అవన్నింటి కూడా నెగ్లెక్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. నీళ్ల విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ఏదైతుందో సాగునీరు, తాగునీరు కోసము 100% సెంటర్ అండ్ స్టేట్ తోటి కోఆర్డినేట్ చేసి నీళ్లు తీసుకొచ్చే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
గురుకులాల్లో బ్యాక్లాగ్ పేరుతో పోస్టులు ఖాళీ పెట్టకుండా నోటిఫికేషన్లు ఇచ్చిన ఉద్యోగాలన్నీ భర్తీ చేయాలని గురుకుల అభ్యర్థులు డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ఎదుట పలువురు గురుకుల అభ్యర్థులు నిరసన చేపట్టారు.
ఈ క్రమంలోనే మహిళా అభ్యర్థులు మోకాళ్లపై నిల్చొని కొంగు చాచి ఉద్యోగాలు బ్యాక్లాగ్లో పెట్టొద్దని అర్థించారు. గురుకులాల్లో 9210 టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చారని, వాటిలో 2000 ఉద్యోగాలకు పైగా బ్యాక్లాగ్ల పేరుతో భర్తీ చేయకుండా పెండింగ్లో పెడుతున్నారని వెల్లడించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగాలకు బ్యాక్లాగ్ పేరుతో భర్తీ చేయకుండా పెండింగ్లు విద్యాబోధనపై ప్రభావం చూపుతుందన్నారు. అన్ని ఉద్యోగాలకు భర్తీ చేస్తే తమకు న్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
భాగ్యనగరం బోనమెత్తనుంది. జూలై 7వ తేదీ నుండి ప్రారంభం కానున్న ఆషాఢ బోనాలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగా ఆషాఢ బోనాలకు 20 కోట్లు మంజూరు చేసింది ప్రభుత్వం. బోనాల ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. నిధుల విషయంలో ఇబ్బందులు లేవని, ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ సమీక్షలో mayor Gadwal Vijayalakshmi, deputy mayor అధికారులు పాల్గొన్నారు.
ఏమైనా అసౌకర్యాలు ఉంటే అసౌకర్యాలన్నీ తొలగిపోవాలి. ఎవరి బాధ్యతలు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలనే దాని విధంగా చర్యలు స్థానికంగా మీ అందరి సహకారం ఉండకపోతే కార్యక్రమం విజయవంతమయ్యే ప్రశ్న లేదు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి, ఆషాఢ మాస బోనాలకు సంబంధించి జరిగే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతూనే ఉంటుంది. అందులో మీరందరూ కూడా చురుకుగా, సామాజికంగా, సాంఘికంగా బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వ పక్షాన్ని మీ అందరూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అధికారులకు సంబంధించి ఇప్పుడే జిహెచ్ఎంసీ చెప్పినారు, పోలీసు ఉంది, ఎండోమెంట్ ఉంది, ఆర్ఎండ్మెంట్ ఉంది, అన్ని కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖల పక్షాన్ని తొందరగా ఒక నిమిషం చెప్పాల్సిందే కోరుతాను. ఎందుకంటే మనం కొత్తగా తాజా డబ్బులు ఏర్పడిన అంటే ఇక్కడ ఎవరికి కొత్తగా అంతా కూడా 18 ఇప్పుడే పూజారి చెప్తారు, 1830లో ఏర్పడిన ఈ యొక్క దేవాలయం చరిత్ర బలము మహిమ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
Welcome back. Telangana మాజీ సీఎం బీఆర్ చీఫ్ కేసీఆర్ స్వయంగా వ్యాన్ నడిపారు. కాలు ఆపరేషన్ తర్వాత కర్ర సహాయంతో కేసీఆర్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఈ క్రమంలో మాన్యువల్గా కారు నడపమని వైద్యులు సూచించడంతో ఆయన తన పాత ఓమ్ని వ్యాన్ నడిపారు. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కేసీఆర్ త్వరగా కోలుకుంటూ ఉండటంతో బీఆర్ శ్రేణుల్లో జోష్ నెలకొంది. నాక్లో జాతీయ రహదారులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో special secretary Dasari Harichandana IAS, secretary Harish, అదేవిధంగా ఐఏఎస్ ఎన్హెచ్ఆర్ఓ రజాక్, ఇతర అధికారులు హాజరయ్యారు. ప్రజల ప్రాణాలు పోతుంటే నిర్లక్ష్యం తగదని అధికారులకి మంత్రి సూచించారు. వేగంగా పనులు చేస్తే ప్రజల మన్ననలు పొందవచ్చని వెల్లడించారు. తిహార్ జైల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో ఆ పార్టీ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు ములాఖాత్ అయ్యారు. ములాఖాత్ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండమని కవితకు సూచించారు. ఢిల్లీ మద్యం విధానం కేసులో రిమాండ్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ కస్టడీని మరోసారి పొడిగించిన సంగతి తెలిసిందే. జూలై 5 వరకు ఆమె కస్టడీని పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అధికారులు ఆమెను వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచారు. ఈ కేసును జూలై 3వ తేదీన రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి విచారణ జరపనుందని, కాగా కవిత బెయిల్ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది.
బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలో CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాలె యాదయ్యతో కలిసి ఇప్పటి వరకు 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించారు ఐక్య యువజన విద్యార్థి సంఘాల నాయకులు. ఎన్ఎస్యుఐ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు అభిజిత్ యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడికి యత్నించగా పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు. పోలీసులకు విద్యార్థి నాయకులకు మధ్య వాగ్వివాదం జరగడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవకతవకలపై ఎన్టీఏని రద్దు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా ముట్టడికి యత్నించారు నేతలు. వారిని అరెస్ట్ చేసి పోలీసులు కాచిగూడ పోలీస్ స్టేషన్కి తరలించారు. రాష్ట్రంలో చిన్నారులపై కుక్కల దాడులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. తాజాగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం ఇస్నాపూర్లో విషాదం చోటు చేసుకుంది. ఇస్నాపూర్లో కుక్కలు కరిచి 8 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. బహిరంగ మల విసర్జనకు వెళ్తుండగా ఇస్నాపూర్ నుండి నందిగామ వెళ్లే రోడ్డులో మహిదార్ వెంచర్లు విశాల్ అనే బాలుడిపై కుక్కలు దాడి చేశాయి. బాలుడి మృతితో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఉదయం అందాజా 6-6:30 గంటల సమయంలో మహీధర కన్స్ట్రక్షన్ కంపెనీ యొక్క లేబర్ ఉండే నివాసం ఉండే సైట్ వెనకాల సైడు అక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసే లేబర్ యొక్క బాబు విశాల్ అనే 6 ఇయర్స్ బాబు నేచురల్ టాయిలెట్స్ కోసము ఆ సైట్ వెనకాల లేబర్ షెడ్ల వెనకాలకి వెళ్ళి నేచురల్ టాయిలెట్స్ చేస్తున్న సందర్భంలో స్ట్రీట్ డాగ్స్ ఆ బాబుపై దాడి చేయడం జరిగింది. దాడి చేసి కరవడం వల్ల బాబు అక్కడక్కడే ప్రాణాలు వదిలేయడం జరిగింది. ఆ బాబుని ఆ సమాచారం మాకు రాగా మేము స్పాట్ విజిట్ చేసి ఆ బాబుని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటికే అతను చనిపోయి ఉన్నాడు. ఈ విషయంపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం. సందర్భంలో ముత్తంగి విలేజ్లో అదొక సపరేట్ ఇన్సిడెంట్. ముత్తంగి విలేజ్లో కూడా ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇంటి దగ్గర ఒక పాప, 8 మంత్స్ పాప, వాళ్ళ పేరెంట్స్ పనిచేస్తూ
కాంగ్రెస్ సీనియర్ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న హైదరాబాద్లోని తన నివాసంలో గుండెపోటుతో తుదిశ్వాస విడిచినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు. కాగా డిఎస్కు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించింది ప్రభుత్వం.
అదేవిధంగా డిఎస్ అంత్యక్రియల్లో పలువురు ముఖ్య నేతలు పాల్గొని ఆయనకు కడసారి వీడ్కోలు పలికారు. కాగా డిఎస్కు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించేలా తగిన ఏర్పాట్లు చేయాలని సీఎస్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రేపు నిజామాబాద్లో డి శ్రీనివాస్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఎమ్మెల్యే కాలనీ నివాసంలో డిఎస్ భౌతిక కాయానికి పోలీసులు గౌరవ వందనం చేసి అనంతరం డిఎస్ మృతదేహాన్ని నిజామాబాద్కు తరలించారు. కాంగ్రెస్ సీనియర్ నేత డిఎస్ మృతి పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్లో డిఎస్ కీలక పాత్ర పోషించారని కొనియాడారు. సుదీర్ఘకాలం పార్టీకి విశిష్ట సేవలు అందించారని పేర్కొన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తెలంగాణ ఉద్యమ గాయకుడు, మాజీ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ వేద సాయి చంద్ ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొని వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. సాయి చంద్కు కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ సీనియర్ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీకి అందించిన సేవలను నాయకులు గుర్తు చేసుకున్నారు.
వారి తల్లిదండ్రులు, పిల్లలు, సాయిచంద్ కుటుంబ సభ్యులు, కార్యక్రమానికి చేసినటువంటి సాయిచంద్ మరణం అనేది నిజంగా మనం ఎవరూ ఊహించింది కాదు. నాకైతే ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది. కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది, సాయి చంద్కు హార్ట్ అటాక్ వచ్చింది, కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయాను. నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత ఒకేసారి అసలు షాక్ గురయ్యాను. పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. కానీ అక్కడికి వెళ్ళేసరికి పాపం సాయి మనలో లేకుండా పోయాడు.
వరంగల్ టెక్స్టైల్ పార్కులో వనమహోత్సవం లోగోను ఆవిష్కరించి మొక్కలు నాటి వనమహోత్సవం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటవీశాఖ మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. హైదరాబాద్తో పాటు సమానంగా వరంగల్ను అభివృద్ధి చేయాలన్నారు CM Revanth Reddy. Heritage city Warangal నగరాన్ని అభివృద్ధి చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వరంగల్ పర్యటనలో భాగంగా హన్మకొండ కలెక్టరేట్లో ప్రజాప్రతినిధులు, అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి భూసేకరణ పూర్తి చేయాలని అధికారులకు సీఎం సూచించారు. భూసేకరణకు అవసరమయ్యే నిధులకు సంబంధించి పూర్తి వివరాలు అందించాలని సీఎం ఆదేశించారు.
Here 2-3 things are very important. One is ఈ వాటర్ ఫ్లడింగ్ అవుతుంది కదా, ఏదైతే రెగ్యులర్ ప్రాబ్లం చెప్తున్నారో దాన్ని మొత్తం లైనింగ్ చేసి వాటర్ ఫ్లో ఎక్కడుందో చూసి ఎంటైర్ సైట్ను కాంటూర్ లెవెల్స్ తీయండి.
ఏదైతే డౌన్ స్ట్రీమ్ ఉందో డౌన్ స్ట్రీమ్ ఏరియాలో 15-20 acres, maybe more than 10 acres lake అంటే ఒక పాండ్ క్రియేట్ చేయండి. ఆ పాండ్ని కంప్లీట్ ఈ వాటర్ ఫ్లో అంతా తీసుకెళ్ళి అక్కడ ఇది చేయండి. తర్వాత ఇందులో నుంచి బయట ఒకటి 800 మీటర్స్ 1000 మీటర్స్ లోపల one more local lake is there. దీన్ని దాన్ని ఇంటిగ్రేట్ చేయండి. దాని దగ్గర కూడా ఇంకేమైనా ల్యాండ్ అక్విజిషన్ ఉంటే చేసేసి దాన్ని ఇంప్రూవైజ్ చేసి దాని కెపాసిటీ కూడా పెంచండి. దాంతో ఏమవుతుందంటే రౌండ్ the year ఇందులో ఉండే ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ వచ్చే గ్రీనరీ కానీ దేనికి కానీ ఈ వాటర్ వాడుకోవడానికి ఉంటుంది. రెండో పాయింట్, ప్రకాష్ రెడ్డి గారు, కొండ సురేఖ గారు ఈ లోకల్గా ఈ ప్లాట్ ఓనర్స్ అంటే who are land owners who have lost this land వాళ్ళకి ప్లాట్స్ ఇస్తామనేదో చెప్పారు. ఆ ప్లాట్స్లో ఇంకా 150 200కి ఇంకా బెనిఫిట్ రాలేదు.
తక్కువ తక్కువ ఇంకా ల్యాండ్
అదే whatever who are real eligible వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి సేమ్ ఏదైతే ఎగ్జిస్టింగ్ మీరు ఒక ప్రపోజల్ పెట్టారో దాన్ని ఎక్స్టెన్షన్ కింద డెవలప్ చేయండి. థర్డ్ థింగ్, వాళ్ళకి యాజ్టీజ్గా మనం ఇందిరమ్మ ఇండ్లు అలాట్ చేస్తే ఎట్లుంటుందో ఈ బెనిఫిషియర్స్కి. ఇప్పుడు you are allotting only plots, is it? No house. Yeah, that is what I would suggest, that why don't you propose for Indiramma houses for each one? That 5 lakhs plus something they'll add and they will construct their own house. So at a time they'll get a colony, almost 1300, 1400 houses. General infrastructure అంతా మనం క్రియేట్ చేసిస్తే ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తే ఇదవుద్ది. దాని ఒక ప్రపోజల్ కూడా దాని ఏమున్నదో నాకు.
నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎదుట తెలంగాణ ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన నిర్వహించింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అక్రమ అరెస్టుకు వ్యతిరేకంగా జాతీయ ఆమ్ ఆద్మీ పార్టీ పిలుపు మేరకు నిరసన దీక్షకు పిలుపునిచ్చారు. ఆ party Telangana convener doctor Diddi Sudhakar ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. కేంద్రం బీజేపీ ప్రభుత్వం తన రాజకీయ ప్రయోజనాల కోసం దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుందని వారు ఆరోపించారు. కేజ్రీవాల్ సుప్రీంకోర్టు నుంచి బెయిల్ పొందుతున్నారని తెలిసి సిబిఐని ముందుకు తెచ్చి కేజ్రీవాల్ను ఎలాగైనా జైల్లో ఉంచాలని బీజేపీ కుట్రలు చేస్తుందన్నారు.
నిరంకుశ పాలన, మోడీ నిరంకుశ పాలన, ఆమ్ ఆద్మీ పార్టీ హిందీ సంఘర్ష్ కరో, అరవింద్ సంఘర్ష్ కరో, అరవింద్ సంఘర్ష్ కరో.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన బోడుప్పల్ మేయర్, డిప్యూటీ మేయర్లపై కాంగ్రెస్ పార్టీ పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. దీంతో Boduppal mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi రవిగౌడ్లు పదవిచ్యుతులయ్యారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 28 మంది ఉండగా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాసం ప్రకటించారు. దీంతో కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానం కోసం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. 28 మంది కార్పొరేటర్లలో 20 మంది కార్పొరేటర్లు సమావేశంలో పాల్గొని మేయర్, డిప్యూటీ మేయర్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. దీంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi రవిగౌడ్లు తమ పదవులు కోల్పోయారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పెద్ద ఎత్తున విదేశీ కరెన్సీ స్వాధీనం చేసుకున్నారు డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి దుబాయ్కి వెళ్లేందుకు ఒక ప్రయాణికుడు ఎయిర్పోర్ట్కు వచ్చాడు. తనిఖీలు చేస్తుండగా అతని ప్రవర్తనపై అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. దీంతో అతని ట్రాలీ బ్యాగ్ చెక్ చేయగా లోపల 67.11 లక్షల విలువ చేసే అమెరికన్ డాలర్స్ను అధికారులు గుర్తించారు. కరెన్సీని ట్రాలీ బ్యాగ్ లోపల ప్లాస్టిక్ సపోర్ట్ షీట్ల కింద తెలివిగా దాచి ఉంచినట్లుగా అధికారులు కనుగొన్నారు. విదేశీ కరెన్సీని స్వాధీనం చేసుకుని కస్టమ్స్ చట్టం 1962 నిబంధనల ప్రకారం ప్రయాణికుడిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు.
City Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.